ఏంటయ్యా పందికొక్కులంతా?
బూట్ పిచ్చేసాము, మళ్ళీ పెట్టింది సార్ అది పందికొక్కు. అందులో పిల్లులు కూడా పెంచుతున్నాము.
పిల్లులు పెంచే ఫుడ్ స్టాండర్డ్స్ ఏంటి? మీరు పిల్లులు పెంచడాలు ఈ పెంచడాలు ఏంటి? చూడు అన్ని పందికొక్కులు.
నెల్లూరు మాగుంట లేఅవుట్లోని అమరావతి ఫ్యామిలీ రెస్టారెంట్లో హెల్త్ అధికారులు తనిఖీలు చేశారు. రెస్టారెంట్లోని ఫ్రీజర్లో కుళ్లిపోయిన చికెన్, చేప, మటన్, ఇతర మాంసపు పదార్థాలను గుర్తించారు. కిచెన్ ప్రాంగణంలో ఎలుకలు, పందికొక్కులు తిరుగుతూ వాటి వ్యర్థాలు సైతం ఆహార పదార్థాల్లో కలిసేంతగా ఉన్న ప్రమాదకర పరిస్థితులను గుర్తించారు. నిర్వాహకులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. రెస్టారెంట్ మరుగుదొడ్లలో అపరిశుభ్రమైన నిర్వహణ, డైనింగ్ హాల్లో పాటించాల్సిన ప్రమాణాలలో అత్యంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. నిర్దేశించిన ప్రమాణాలను పాటించని రెస్టారెంట్లు, ఇతర ఆహార ఉత్పత్తుల విక్రయ కేంద్రాలపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. నిబంధనలకు విరుద్ధంగా నడుపుతున్న అమరావతి ఫ్యామిలీ రెస్టారెంట్ మూసివేతకు నోటీసులు జారీ చేసి యాభై వేల రూపాయల జరిమానా కూడా విధించారు. మూడు రోజుల్లో లిఖితపూర్వకంగా వివరణ ఇవ్వాలని, వివరణ సంతృప్తికరంగా లేకపోతే రెస్టారెంట్ను శాశ్వతంగా మూసివేసేందుకు చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు.
నువ్వే నీవేం చెప్తావు? ఏంటయ్యా పందికొక్కులంతా?
సార్ బూట్ చేశాను సార్, మళ్ళీ పెట్టింది సార్. బూట్ పిచ్చేసాము, మళ్ళీ పెట్టింది సార్ అది పందికొక్కు. అందులో పిల్లులు కూడా పెంచుతున్నాము.
పిల్లులు పెంచే ఫుడ్ స్టాండర్డ్స్ ఏంటి? మీరు పిల్లులు పెంచడాలు ఈ పెంచడాలు ఏంటి? చూడు అన్ని పందికొక్కులు. ఇదేనా మీరు పెట్టేది? చూడు నీ కంటితో చూడు. చూడు
రాము
చూడు వీడు వెళ్ళిపోయాడు చూడు లోపల. అంత పెద్ద కోడి పెట్టేసి వస్తలేదు. ఇవన్నీ వచ్చి ఏడు తిరిగి ఆడ తిరిగి ఇవి ఏడు తిరిగి మీరే చెప్పండి, కరెక్టా? కరెక్టా? ఎవరు రావట్లే?
చేస్తే చల్లమని ఉంచలే.
సరే.
కింద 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 ఎవరు రావట్లే. చేస్తే చల్లమని ఉంచలే. మొత్తం ఇవన్నీ ఉన్నాయి. స్టోర్ దీన్ని క్లోజ్ చేయకూడదు. లైసెన్స్ లేదు. ఒక ఫుడ్ పెట్టే ఏరియా లాగా ఉందేమో మీరే చెప్పండి. మీరు సమాజానికి ఏం తెలియజేస్తున్నారు? అక్కడ ఎవరు ఉన్నారు? ఇవే.
కింద పెట్టు, కింద పెట్టు.
ఎప్పుడు
సార్, నేను వచ్చి
ఏంది ఎప్పుడు వచ్చినాయి అవి?
నిన్న ఈవినింగ్ వస్తుంటాయి సార్.
ఎందుకు ఎందుకు పెట్టున్నావు అట్లా?
ఈరోజు వచ్చింది.
ఏంటిది?
ఫార్టీ గ్రామ్స్ అది మటన్ బోన్లెస్.
ఇవన్నీ అటు పెట్టి ఇవన్నీ అటు తీసుకొని ఈ కింద ఏమున్నాయి?
కింద
దీప్తి నర్సింగ్ హోమ్ ప్రఖ్యాతిగాంచిన పీజీఐ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చండీగఢ్ లో ట్రైనింగ్ పొందిన డాక్టర్ ఎస్ సుమతి, గైనకాలజిస్ట్, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా మన నెల్లూరులో అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్నారు. ప్రత్యేకతలు: normal delivery, high risk pregnancy, B P, sugar ఉన్నవారికి స్పెషల్ కేర్ తో డెలివరీ చేయబడును. గర్భసంచి పుండ్లకు, నీటి బుడగలు, పీసీఓడి మరియు ఋతుచక్ర సమస్యలు ఉన్నవారికి ఆపరేషన్ లేకుండా క్రయో మరియు మందుల ద్వారా నయం చేయబడును. పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స ఇవ్వబడును. అత్యాధునిక వసతులతో operation theatre, laparoscopy, hysteroscopy, colposcopy మరియు క్రయోథెరపీ కలదు. అన్ని రకాల లాప్రోస్కోపిక్ ఆపరేషన్లు చేయబడును. మా వద్ద అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి డాక్టర్ ఎస్ సుమతి, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. Doctor S Lokanatham, general vascular surgeon, Deepti nursing home, Madhura sweets ఎదురుగా, బృందావనం, nellore.